Godavari జిల్లా రాజకీయం అంతా ఇప్పుడు kandula durgesh చుట్టూనే తిరుగుతోంది. రాజమండ్రి రూరల్ జనసేన ఇన్ఛార్జిగా అక్కడి నుంచి పోటీ చేసేందుకు చాలా ఏళ్లుగా క్షేత్రస్థాయిలో దుర్గేష్ ఏర్పాట్లు చేసుకున్నారు. అయితే రాజమండ్రి రూరల్లో TDP sitting MLA Buchaiah Chowdary మరోసారి బరిలో నిలిచి కందులతో పాటు ఆయన అనుచరులకు షాక్ ఇచ్చారు. అయితే ఈ పరిణామాన్ని వైసీపీ ప్లస్ చేసుకోవాలని భావిస్తోందట. షాక్ లో ఉండగానే కందులపై వైసీపీ గురిపెట్టిందట. ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా మార్గాని భరత్ బార్గెన్ కూడా మొదలుపెట్టారట.
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి 29న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
గోదావరిలో టీడీపీ జనసేన పార్టీల నుంచి ఆశావహుల సంఖ్య ఎక్కువగానే ఉండటంతో పవన్ తమకు కేటాయించిన సీట్లను ప్రకటించే విషయంలోనూ ఆచితూచి వ్యవహరిస్తున్నారు. నిడదవోలు, కాకినాడ రూరల్, కొత్తపేట, తణుకు, పిఠాపురం, భీమవరం, తాడేపల్లిగూడెం, కాకినాడ సిటీ, పెందుర్తి, భీమిలి వంటి సీట్లకు ఇరు పార్టీల నుంచి గట్టి పోటీ ఉంది. దీంతో వైసీపీ తమ ఆపరేషన్ ముమ్మరం చేసింది. ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లా జనసేన ప్రెసిడెంట్ kandula durgesh ఏపీ రాజకీయాలలో హాట్ టాపిక్ గా మారారు. 2019లో జనసేనలో చేరిన దుర్గేష్ గత ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసిన రాజమండ్రి రూరల్లో ఏకంగా 42,000 ఓట్లను తెచ్చుకున్నారు. 2019లో జగన్ ప్రభంజనం పెద్ద ఎత్తున వీచిన దుర్గేష్ ఇంత పెద్ద సంఖ్యలో ఓట్లను తెచ్చుకున్నారంటే నియోజకవర్గంలో ఆయన సత్తా ఏంటో అర్థమవుతుంది. దీంతో ఈసారి పొత్తులో అయినా సరే ఆయనకు రాజమండ్రి రూరల్ సీటు పక్కా అనుకున్నారు. ఇటీవల రాజమండ్రి వచ్చిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా దుర్గేష్ కు రాజమండ్రి రూరల్ సీటుపై హామీ ఇచ్చినట్టు వార్తలొచ్చాయి.
ఖచ్చితంగా ఈ సీటు మాకుంటుందనేటువంటి నమ్మకం నాకుంది. మా అధినేత నాకు స్పష్టంగా చెప్పారు. ఎందువల్లనంటే నాకు చెప్పవలసింది మా అధినేతే కదా.
వాళ్ళ అధినేత కూడా మాకేం చెప్తున్నాడు బుచ్చి గారు అక్కడ?
అదే చెప్తాను నేను మళ్ళీ. సరే, 2 ఏళ్ల క్రితం అనే దానికి కూడా చెప్తాను. 2 ఏళ్ల క్రితమే ప్రకటించింది. మీరు ఒకటే కూర్చుంటే అప్పుడు పొత్తు లేదు.
అప్పుడు ఎలయన్స్ లేదు.
2 ఏళ్ల క్రితం పొత్తు లేదు, సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఇస్తామని చెప్పారు, చెప్పలేదని ఎవరు అనరు దాన్ని. కానీ అప్పుడు పొత్తు లేదు. పొత్తు తర్వాత అనేక రకాల మార్పులు చేర్పులు జరుగుతాయి. దాన్ని
చంద్రబాబు నాయుడు గారు స్టేట్మెంట్ ఇచ్చారు కదా, త్యాగాలు చేయాల్సి వస్తుంది.
త్యాగాలు చేయాల్సి వస్తుంది అనేటువంటి మాట కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు.
చంద్రబాబు నాయుడు
పార్టీ మేము బీఫామ్ తెస్తామంటున్నాడు ఆయన.
అయినప్పటికీ కూడా నేను ఒకటే చెప్తున్నానండి, అంతిమంగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కూర్చుని ప్రకటించే వరకు కూడా ఎవరు చెప్పినా అది అబద్ధం అవుద్ది. మీకు నేను అవాకులు చవాకులు చెప్పే విధంగానో లేకపోతే అసత్యాలు చెప్పే విధంగా చెప్పలేదు. స్పష్టంగా 4 రోజుల క్రితం మంగళగిరిలో పవన్ కళ్యాణ్ గారు నాకు ఇచ్చినటువంటి హామీ, రాజమండ్రి రూరల్ మనం పోటీ చేస్తున్నాం, నువ్వు చేస్తున్నావు అనేటువంటి మాట వారు చెప్పడం జరిగింది. ఇది స్పష్టమైనటువంటి మాట. అయినప్పటికీ నేను దాన్ని బాహాటంగా చెప్పడం లేదు, ఒకటే చెప్తున్నాను, అంతిమంగా వారిద్దరూ కలిసి నిర్ణయించేటువంటి నిర్ణయమే కరెక్టు, వాళ్ళు చెప్తారనేటువంటి మాట.
అయితే ఇక్కడ అంతే స్థాయిలో టీడీపీ నుంచి సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి కూడా సీట్ ఆశించారు. మరోసారి గెలిచి తీరుతాను అంటూ అధినాయకత్వానికి స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో రాజమండ్రి రూరల్ టికెట్ ని గోరంట్లకి ఇస్తున్నారని, కందుల దుర్గేష్ ని నిడదవోలు వెళ్లమన్నారని ప్రచారం సాగింది. kandula durgesh కూడా ఈ ప్రచారాన్ని కన్ఫర్మ్ చేశారు. అయితే దుర్గేష్ అభిమానులు, అనుచరులు మాత్రం రాజమండ్రి రూరల్ నుంచి పోటీ చేయాలని పట్టుపడుతున్నారు. వారంతా ర్యాలీలు నిర్వహిస్తూ తమ నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్ సంచలన కామెంట్స్ చేశారు. దుర్గేష్ మంచి మనిషని, అలాంటి నాయకుడు గత ఎన్నికల్లో తమ పార్టీలో ఉండుంటే ఈ పార్టీకి ఎమ్మెల్యే, మంత్రి కూడా అయి ఉండేవారన్నారు. రైట్ పర్సన్ రాంగ్ పార్టీలో ఉన్నాడని భరత్ అన్నారు. కందుల దుర్గేష్ను తమ పార్టీలోకి ఆహ్వానిస్తున్నట్టు ఆయన చెప్పారు.
నేను ఒకటే చెప్పాను కదన్నా, ఇప్పుడు ఇందాక ఏం చెప్పినాము, పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టి 10 సంవత్సరాలు అయిపోతుంది కదా, 14లో పెట్టారు, దానికి ముందరే ఇప్పుడు కొన్ని పెట్టారు. ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా, అది ఒక రాజకీయ పార్టీగా పరిగణించి రాజకీయ పార్టీలు ఎందుకు పెడతారండి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ పార్టీ ఏ రాష్ట్రమైనా కానీ ముఖ్యమంత్రి అవ్వాలని ఆస్పైర్ చేస్తూ పార్టీ పెడతారు ఎవరైనా కానీ. మరి మీరు పార్టీ ఏంటనంటే కొంత డైలమా ఉంది. ఆయన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వేదానికి ఈయన పార్టీ పెడతా ఉన్నాడు, పార్టీ పెట్టాడు, దానికి ఆ స్టైల్లోనే వర్క్ చేస్తూ ఉన్నాడు. ఒక్కొక్కసారి చెప్తా ఉంటాడు లోకేష్ అంత అవినీతి పరుడు లేదు, వాళ్ళ నాన్నగారికి తెలుసో తెలీదో ఈయన చేసే అవినీతి అని చెప్పాడు. మరి ఇలా చెప్పి మళ్ళీ వెళ్ళి వెళ్ళి ఒక పక్కనేమో బీజేపీతో పొత్తులో ఉన్నారని చెప్తా ఉన్నారు, మళ్ళీ ఇంకో పక్కనేమో చంద్రబాబు నాయుడు గారి చెంతన చేరుతూ ఉన్నాడు. మరి ఇది ఎక్కడ సిస్టమ్ అని అడుగుతా ఉన్నా. జనసేన కార్యకర్తలు కూడా అర్థమవుతూ ఉంది అన్న. నేను ఏదో ఒకటి చెప్తానన్న, దుర్గేష్ గారు, kandula durgesh గారు వ్యక్తిగతంగా మంచి మనిషి, right person in the wrong party అని నేను భావిస్తూ ఉన్నా. ఇప్పుడు దుర్గేష్ గారు గతంలో వైఎస్ఆర్ కుటుంబంతో చాలా అత్యంత సన్నిహితమైన సంబంధాలు ఉన్నాయి. వాళ్ళు దుర్గేష్ గారు నిజంగానే కనుక మా పార్టీలో లాస్ట్ టైం ఉండి ఉంటే ఆయన ఎమ్మెల్యే అయ్యేవాడు, బహుశా మంత్రి కూడా అయ్యేవాడేమో. మరి అంత స్థాయి ఉన్న వ్యక్తే. నేను ఇందాక చెప్పినట్టు right person in the wrong party. Durgesh గారు కూడా నిజంగా మంచి వ్యక్తులు ఇవాళ సంక్షేమం అందించే పార్టీల్లో ఉంటే ఇంకా మంచి చేయడానికి, ప్రజలకి మంచి చేయడానికి, ఆ నియోజకవర్గాలు మంచి చేయడానికి ఉపయోగపడతారు. అదొకటైతే నేను చెప్పగలుగుతాను. ఇప్పుడు మంచి వ్యక్తుల్ని కంపల్సరీ ఆహ్వానిస్తాం. అది కూడా అంటే నా లెవెల్లో నేను మాట్లాడేది కాదు, మా గౌరవ ముఖ్యమంత్రి గారు వారు డెసిషన్స్ తీసుకుంటారు. నిజంగా మంచి వ్యక్తులు పార్టీలోకి వస్తే ఏ పార్టీ మట్టుకి ఎందుకు వదులుకుంటుందండి? ఇవాళ నేను ఒక్కటే చెప్తా ఉన్నానన్న, ఇప్పుడు జనసేన పార్టీ కార్యకర్తలు కానీ లేకపోతే టీడీపీ కార్యకర్తలు కానీ వాళ్ళు పార్టీలు నమ్ముకొని సంవత్సరాల తరబడి వాళ్ళ జీవితాలు త్యాగాలు చేసుకుని వాళ్ళు, ఇప్పుడు నేను ఒకటే ఎగ్జాంపుల్ చెప్తాను. ఇక్కడ పక్కన ప్రత్తిపాడ, అక్కడ ఉన్న జగ్గంపేట, సారీ, అక్కడ ఉన్న అభ్యర్థి కూడా పాపం 5 సంవత్సరాల నుంచి జెండా మోసుకుని వీధి వీధి పేట పేట తిరిగాడు. మరి అలాంటి వాళ్ళని టికెట్లు ఇవ్వకపోతే కొంత మరి వాళ్ళ కార్యకర్తల్లో కూడా నిరుత్సాహం ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఒక్కసారి ఆలోచన చేసుకోమని కోరుతా ఉన్నాం.
మొత్తంగా ఈ పరిణామాలు చూస్తుంటే కందుల దుర్గేష్ను వైసీపీలో చేర్చుకునేందుకు క్షేత్రస్థాయిలో పావులు కదుపుతున్నట్టు అర్థమవుతోంది. మరి మార్గాని బార్గాని ఎంతవరకు పనిచేస్తుందో చూడాలి.